Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి టేస్టీగా సింపుల్గా చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ చికెన్ ఫ్రై. బ్యాచిలర్స్ కూడా చాలా బాగా యూస్ అవుతుంది. డైరెక్ట్గా చికెన్ తెచ్చుకొని ఒక కడాయి పెట్టుకొని అన్నీ దాంట్లో చేసేసుకోవడమే. వాటర్ కూడా అస్సలు యూస్ చేయము. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ఇది చేసుకోవడము. అన్నంలోకి తిన్నాము, చాలా టేస్టీగా ఉండింది. అలా నిమ్మకాయ పిండుకొని ఉల్లిపాయతో తింటే అదిరిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి లేదంటే ఈ విధంగా మట్టి సట్టిని పెట్టుకోండి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. అలాగే చికెన్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను హాఫ్ కేజీ, అది కూడా యాడ్ చేసేసుకున్నాను. హై ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ని ఒక మూడు నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేశారంటే మనకు కలర్ అనేది వైట్గా అయిపోతుంది. అప్పుడు రెండు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఈ చికెన్ని కూడా ఇంకొక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేశారంటే మనకు ఉల్లిపాయల్లో నుంచి అలాగే చికెన్లో నుంచి ఈ విధంగా వాటర్ సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా పోయే వరకు ఇంకొక రెండు నుంచి మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో ఉప్పు అలాగే పసుపుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు అనేది మీ రుచికి సరిపడినంత యాడ్ చేసుకోండి. కాస్త కొంచెం యాడ్ చేసుకున్న ఫైనల్గా సరిపోకపోతే యాడ్ చేసుకోవచ్చు. మొత్తాన్ని ఒకసారి మళ్ళీ ఇంకొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల కారం వేసుకొని మళ్ళీ మనము ఇంకొక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటూ మనము చికెన్ని ఫ్రై చేసుకుంటూ ఉంటాము. ఇలా చేస్తూ ఉంటే మనకు చికెన్ ఈ ఫ్రైతో పాటే ఉడికిపోతుంది. దీంట్లో ఎక్స్ట్రా వాటర్ కూడా ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేశాను. మధ్య మధ్యలో రెస్ట్ ఇస్తూ కలుపుతూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనకు చికెన్ అనేది కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు దీంట్లో మనము మిరియాల పొడిని కూడా చల్లుకుందాము. మిరియాల పొడి యాడ్ చేస్తే చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ దాకా యాడ్ చేసుకున్నాను. మీకు బాగా స్పైసీగా కావాలనుకుంటే ఒక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మనకు చికెన్ ఫ్రై ఈ విధంగా రెడీ అవుతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా కొత్తిమీర చల్లేసుకొని మనం వేడివేడి అన్నంతో తిన్నామంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళకైతే చికెన్ ఫ్రై చాలా నచ్చింది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మన ఇంట్లో ఉన్న సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే త్వరగా చేసేసుకోవచ్చు. ఈ ఫ్రై చేసుకొని రసం పెట్టుకున్నామంటే ఆ రోజు అద్భుతంగా అయిపోతుంది లంచ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See in the next video.